బయలుదేరాడని పురాణ వచనం. ఇక్కడ మూల విరాట్టుకు బదులుగా వేలాయుధానికి అభిషేకాలు నిర్వహించడం విశేషం. మధురై నుంచి కేవలం కిలోమీటర్ల దూరంలో తిరుప్పరన్కుండ్రం ఉంటుంది.
ఇక తదుపరి క్షేత్రం తిరుచెందూరు. సూరపద్ముణ్ణి సుబ్రహ్మణ్య స్వామి సంహరించిన ప్రదేశం. తమిళనాడులోని తూత్తుక్కుడై జిల్లాలో ఉన్న ఈ క్షేత్రం సముద్ర తీరాన అలరారుతూ ఉంటుంది. సూరపద్ముని సంహారానికి గుర్తుగా ప్రతి ఏటా కార్తీక శుద్ధ షష్ఠి రోజున అసుర సంహారాన్ని ఉత్సవం జరుగుతుంది. సముద్ర తీరాన జరిగే ఆ వేడుక దర్శించేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. స్వామివారిని ఇక్కడ జయంతినాథర్ అని కూడా వ్యవహరిస్తారు.
కనుల ముందు సాక్షాత్కరిస్తున్నారు. పళని క్షేత్రం నుంచి విచ్చేశారు కార్తికేయుడు. తెలుగువారికి కూడా చాలా సుపరిచితమైన క్షేత్రం పళని. ఓ చిన్న కొండపై కొలువై ఉన్న స్వామివారిని దండాయుధ పాణి అని భక్తులు పిలుచుకుంటారు. స్వామివారి మూలమూర్తి నవపాషాణాలతో నిర్మితమైందిగా చెప్తారు. ఇక్కడ మాత్రమే శివతనయుడు ఓ చిన్న బాలుడిగా దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో స్వామికి నివేదించే పంచామృతాన్ని స్వయంగా గణపతే తయారు చేసి తమ్ముడికి తినిపిస్తాడని నమ్మిక.
ఇక తదుపరి స్వామిమలై. స్వామినాథుడు వెలసిన నాలుగో క్షేత్రంగా స్వామిమలై ప్రసిద్ధి. కావేరీ నదీ తీరాన కుంభకోణం క్షేత్రానికి అత్యంత సమీపంలో ఉంటుంది. తన తండ్రైన శివ పరమేశ్వరుడికే సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన ప్రదేశమిది. అందుకే ఆయనను ఇక్కడ స్వామినాథ అని పిలుచుకుంటారు. ప్రతి గురువారం ఇక్కడి మూల విరాట్టును వజ్రాల వేలాయుధంతో అలంకరిస్తారు. స్వామివారికి జరిగే విభూతి అభిషేకానికి విశేష ప్రతీతి ఈ దేవస్థానంలో.
తిరుత్తణి తెలుగు నేలపై సమీపంలో ఉన్న క్షేత్రం ఇది. తిరుపతికి కేవలం 60 కిలోమీటర్ల దూరం. అల్లుడైనటువంటి కార్తికేయునికి ఇంద్రుడు కానుకలు ఇచ్చిన ప్రదేశంగా పురాణ కథనం. 365 మెట్ల కొండపై స్వామి కొలువై ఉంటాడు. శ్రీ వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తారు స్వామివారు. ఎంతోమంది యోగులు సిద్ధి పొందిన ప్రదేశంగా ఈ తిరుత్తణి ప్రతీతి. కావుడుల మొక్కు తిరుత్తణి మురుగనుకు ప్రీతిపాత్రం.
ఇక ఆరవ క్షేత్రం పళముదిర్చోళై. మధురైకు 25 కిలోమీటర్ల దూరంలోని ఈ క్షేత్రం చిట్ట చివరిది. కొండపై కొలువై ఉన్న స్వామివారికి ఇది అత్తారిల్లుగా చెబుతారు. ఇది శ్రీవల్లి అమ్మవారి పుట్టినిల్లని పురాణగాథ. అవ్వయ్యార్ అనే మహాభక్తురాలిని స్వామి అనుగ్రహించిన ప్రదేశం కూడా ఇదే. ఈ 6 క్షేత్రాల దర్శనం కార్తికేయుని పరిపూర్ణ అనుగ్రహాన్ని సిద్ధింపచేస్తోంది. అటువంటి అరుదైన విశేషమైన దర్శన భాగ్యం మన కళ్ళ ఎదుట ఈరోజు సాక్షాత్కరిస్తోంది.
హే స్వామినాథ కరుణాకర దీనబంధు, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధు, శ్రీసాదిదేవ గణపూజిత పద్మబంధు, వల్లీశనాథ మమదేహి కరావలంబం. ఆరు ముఖాలవాడు, ఆరో తిథిలో పుట్టినవాడు, ఆరుగురు తల్లులు గలవాడు, ఆరు క్షేత్రాలలో విరాజిల్లేవాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. వేదికపై ఆరు రూపాలలో కొలువై ఉన్న కార్తికేయునికి మనందరి చేత విశేషమైనటువంటి పుష్పార్చన జరగబోతోంది. పుష్పార్చన నిమిత్తం మీ చెంత సుబ్రహ్మణ్య విగ్రహాలు, పూలు.